సరేనా? చూసిరా అన్న?
చూసినా కానీ 17, 18లో కావాలి, వైట్ కలర్.
ఢిల్లీ నుంచి తెచ్చిస్తా, రేపు వెళ్తున్నా నేను. మీరు ఏమైనా అడ్వాన్స్ ఇస్తా అంటే ఇవ్వండి. ఒక సెకండ్.
చెప్తాం మీరు కానీ.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 ఫిబ్రవరి 2025 బుధవారం. ఈరోజు విడేస్తుంది బండి నిన్న రాత్రి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift Dzire VXi, grey colour, manual transmission, 2 air bags, ABS, 4 power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది బండి. బండిలో చిన్న చిన్న డెంట్లు ఉంటాయి. ప్లస్ బానట్టు ఇక్కడ ఈ ఎడ్జ్ మీద ఈ ప్లేస్లో చిన్నగా డెంటింగ్ పెయింటింగ్ అయింది, కానీ ఫెండర్ ఒరిజినల్ ఉంది. మళ్ళీ ఈ ప్లేస్లో అంటే మీదికెళ్ళి ఏమైనా పడి ఉండొచ్చు. ఈ ప్లేస్లో చేంజ్ అయింది. ముంగట బంపర్ నుంచి వెనక బంపర్ వరకు అయితే ఏది రిప్లేస్ లేదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. 30,500 కిలోమీటర్ తిరిగింది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన సిఎన్జి ఉంది సార్, ఆల్టరేషన్ది కాదు. కంపెనీ నుంచి వచ్చిన సిఎన్జి కమ్ పెట్రోల్.
కంపెనీ నుంచి రాలే అన్న, అది ఎక్స్ట్రా పెట్టించారట వాళ్ళు.
అవునా? కంపెనీ కాదా?
కాదట.
సారీ, కంపెనీ కాదంట, ఎక్స్ట్రా ఆల్టరేషన్ సిఎన్జి ఉంది. ఆయన ఓనర్ నేను వచ్చి బండి పెట్టిపోయింది, నేను అడగలే, తమ్ముడే మాట్లాడి. నేను ఇప్పుడు వచ్చి వీడియో చేస్తున్నా, ఐడియా లేదు, సారీ మిస్టేక్, ఏమనుకోకుర్రి. అది ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన సిఎన్జి కాదు సార్, ఆల్టరేషన్ సిఎన్జి అంట. 2023 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. పెట్రోల్ కమ్ సిఎన్జి బండి, గ్రే కలర్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 30,500 కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ గ్యారంటీ ఉంది కస్టమర్ అన్నాడు. మేమైతే అదే చెప్తున్నాం. ఒకసారి మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ అయితే రిప్లేస్ కావాలి. బానట్ ఒక్కటి మాత్రమే టచ్ అప్ అయింది, మిగతా అంత ఒరిజినల్. బ్యాటరీ డెడ్ అయింది, కొత్త బ్యాటరీ వేసుకుని ఉండే. ఆ బ్యాటరీ ఇలా పెట్టిపోయిండు, మేము సెల్ఫ్ కొడితే స్టార్ట్ కాలే, వేరే బ్యాటరీ పెట్టి స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు బయటకు తీసి వీడియో చేస్తున్నా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, left side chassis okay, left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్. ఈ బానట్ బయటకు కూడా తీయకుండా రిపేర్ చేసిర్రు. ఇక్కడ ఈ ఎడ్జ్ మీద రిపేర్ అయింది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఫెండర్ కూడా పాన పెట్టలే, ఫెండర్ ఒరిజినల్ ఉంది, హెడ్ లైట్ ఒరిజినల్ ఉంది, left side chassis original, AC condenser, radiator అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఎట్లా దెబ్బ తగిలిందనేది అర్థమవుతలేదు. వేసే పిల్ల బానట్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్, వెనకాల టైర్లు 30% ఉంటాయి. గ్రే కలరు, రీడింగ్ ఒకసారి షోరూంలో చెక్ చేయించుకోర్రి. రీడింగ్ ఒరిజినల్ అంటున్నారా? 30,000 తిరిగింది. కస్టమరు షోరూమ్ నుంచి వచ్చిన సిఎన్జి లేదు దీనికి, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. చాబీ బ్యాటరీ డెడ్ అయింది, చాబీ ఆన్ అవుతలేదు. రెండు కీస్ ఉన్నాయి. ఏందా లైట్ కరెంట్ వీక్ మొత్తం. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది. ప్రైస్ ఎంత అయిపోయిండు అడుగుపో. రియర్ ఏసీ కూడా వచ్చింది sir. 4 power windows, power steering, manual transmission, CNG cum petrol బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఓకే, 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్, 2038 వరకు జీవితకాలం ఉంటుంది. Grey colour, Maruti Swift Dzire VXi. దీని వెనకాల చిన్న డెంట్ ఉంది. Dickey door original, dickey glass original. ఇది కంపెనీ సిఎన్జి కాదు సార్, ఆల్టరేషన్ సిఎన్జి.
డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా మామూలుగానే ఉంది. కస్టమర్ ధర 7,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2023 manufacturing, 23 registration, Maruti Swift Dzire VXi. Left side foot rest damage ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.